చూడండి, మనం పదకొండు యొక్క భాజనీయత సూత్రాన్ని చూద్దాం. పదకొండు యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే, ఏదైనా ఇవ్వబడిన ఒక సంఖ్య పదకొండు చే నిశేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్య యొక్క సరిస్థానాలు మరియు బేసి స్థానాలు రెండు వాటి యొక్క మొత్తము ల తేడా, వాటి యొక్క సరిస్థానముల మొత్తము మరియు వాటి యొక్క బేసి స్థానముల మొత్తము వా ఆ రెండింటి యొక్క తేడా గనక సున్నా గాని పదకొండు చే భాగించబడితే ఆ సంఖ్య పదకొండు చేత నిశేషంగా భాగించబడుతుంది. దీనే పదకొండు యొక్క భాజనీయత సూత్రం ఈ విధంగా ఉన్నది. ఈ సంఖ్య పదకొండు చే నిశేషంగా భాగించబడాలి అంటే మనం ఏం చేయాలంటే వీటి యొక్క సరి స్థానాల్ని తీసుకోవాలి, అదేవిధంగా బేసి స్థానాల్ని కూడా తీసుకోవాలి. ఆరు మూడు ప్లస్ ఆరు, ఆరు మూడు ఆరు పన్నెండు పదిహేను అవుతుంది. ఐదు తొమ్మిది పద్నాలుగు, పద్నాలుగు ఇరవై ఒకటి అవుతుంది. ఐదు ప్లస్ తొమ్మిది ప్లస్ ఏడు is equal పద్నాలుగు ఇరవై ఒకటి అవుతుంది. ఇరవై ఒకటి నుంచి పదిహేను తీసేయాలి మనం. ఇరవై ఒకటి నుంచి పదిహేను తీసేస్తే ఆరు వస్తుంది. ఆరు అనేది పదకొండు చే నిశేషంగా భాగించబడుతుందా అంటే భాగించబడదు. ఇక్కడ సున్నా కూడా రాలేదు. ఒకవేళ సున్నా వచ్చినా గానీ పదకొండు చే నిశేషంగా భాగించబడదు. లేదా ఇక్కడ పదకొండు కానీ ఇరవై రెండు కానీ ఇలా వచ్చినా కానీ ఈ సంఖ్య మొత్తం పదకొండు చే భాగించబడుతుంది. ఈ సంఖ్య మాత్రం భాగించబడదు. కాబట్టి ఏదైనా ఇవ్వబడిన సంఖ్య యొక్క సరి స్థానాల మొత్తము మరియు బేసి స్థానాల మొత్తముల తేడా కనుక సున్నా గాని లేదా పదకొండు చే నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా పదకొండు చే నిశేషంగా భాగించబడుతుంది.